గతంలో ప్రభుత్వం ఎకరానికి రైతు బంధు 4,000 రూపాయలు ఇచ్చింది. ప్రస్తుతం రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఎకరానికి 6,000 రూపాయలు ఇస్తున్నారు, రైతులకు సంతోషమే, ప్రభుత్వానికి కృతజ్ఞతలు. కానీ రైతులు తమ ఎకరంలో పండించిన కూరగాయలు మార్కెట్లోకి తీసుకొచ్చి 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు రావాల్సిన కూరగాయలు 10,000కు 20,000కు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఉన్నది. ఎందుకంటే మార్కెట్లు అనేవి రైతులకు కేటాయించట్లేదు, వ్యాపారులకు కేటాయించడం వల్ల రైతులు తమ పంటల్ని వ్యాపారులకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ఒక్క విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచించి తగు నిర్ణయం తీసుకొని మార్కెట్లన్నీ కేవలం రైతులకు కేటాయిస్తే రైతులు ఏ పంట పండించినా మార్కెట్కి తీసుకొచ్చి నేరుగా ప్రజలకు అమ్ముకుంటారు. ఈ విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని బహిరంగంగా కోరుతున్నాము.